Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం వేసిన పెరుగు వడండి. హోటల్లో తింటూ ఉంటాం కదా, ఇంట్లోనే ఎంతో టేస్టీగా, సాఫ్ట్గా, రుచిగా తయారు చేసుకోవచ్చండి. ఈరోజు నేను మీకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. తయారీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పెరుగు, పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్, కరివేపాకు, ఆవాలు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, సాయం మినపప్పు, అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్, ఆయిల్. పెరుగుని తీసుకోవాలండి. పెరుగుని తీసుకుని మజ్జిగ కామతో ముక్కలుగా లేకుండా చిక్కటి మజ్జిగలాగా చేసుకోవాలండి. లైట్గా వాటర్ యాడ్ చేశాను. మీరు కావాలితే ఇంకా కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ తీసుకోవాలండి. శుభ్రంగా పీల్ చేసేసుకోవాలి క్యారెట్ అంతా. ఇప్పుడు క్యారెట్ని తురుములా చేసుకోవాలండి. మీరు క్యారెట్ ఎక్కువగా ఇష్టపడకపోతే ఒకటి తీసుకోండి. నేను రెండు క్యారెట్లు తీసుకున్నాను. రెండింటిని తురుముగా చేసుకుంటున్నానండి. ఈ విధంగా తురుముగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకున్నానండి. ఆ గిన్నెలోకి మనం చిక్కగా మజ్జిగలా చేసి పెట్టుకున్న పెరుగును అందులో వేసుకున్నాను. మీరు పెరుగులా వద్దు అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మజ్జిగలా చేసుకోవచ్చండి. ఆ మజ్జిగలోకి మనం తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు క్యారెట్ని మనం వేసుకున్న సాల్ట్ని పెరుగుకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మొత్తం క్యారెట్ అంతా కూడా పెరుగులో బాగా కలవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి.
అల్లం కూడా పెరుగంతట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పెరుగుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఒక టీ స్పూన్ శనగపప్పును యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాయి మినపప్పును యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని నాలుగు నుంచి ఐదు వరకు తీసుకోవాలండి. కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేగేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలండి. మూడు ఎండుమిరపకాయలను తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి, పెరుగులో క్యారెట్ అల్లం వేసుకుని పెట్టుకున్నాం కదా, అందులో ఇప్పుడు మనం ఫ్రై చేసిన తాలింపు దినుసులు అన్నిటిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలండి. గారెలు వేయడానికి సరిపోయేంత నూనెని తీసుకున్నానండి డీప్ ఫ్రై చేయడానికి. నూనె వేడెక్కనివ్వాలి. నేను గారెల పిండి రుబ్బుకుని పెట్టుకున్నానండి. రుబ్బుకున్న తరువాత ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా బాగా వస్తాయండి వేసేటప్పుడు.
ఒక్కొక్కటిగా ఇలా దూరం దూరంగా వేసుకోవాలండి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. లేదంటే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకవండి. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు సైడ్లు కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని అవన్నీ తీసేసుకున్నానండి గారెలన్నీ కూడా. ఇప్పుడు వేడిగా ఉన్న గారెలన్నీ మనం మజ్జిగలో వేసేసుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగ, అందులోనే వేడిగా ఉన్న గారెలను వేసేసుకోవాలండి. వేసేసుకుని ఈ విధంగా పెరుగులో ముంచుకోవాలండి. ప్రతి గారి కూడా అందులో మునగాలి, అప్పుడే బాగా నానతాయండి. మీరు ఎక్కువ గారెలను తీసుకోవాలనుకుంటే మజ్జిగను కూడా ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే గారి నానాలి కాబట్టి మజ్జిగ అన్నది ఎక్కువ ఉండాలండి. కాబట్టి మీరు తీసుకున్న గారెలను బట్టి మజ్జిగను కూడా తీసుకోవాలండి. నాలుగు నుంచి ఐదు గంటల పాటు అలా పక్కన పెట్టేసి వదిలేయాలండి. ఐదు గంటల తర్వాత ఈ విధంగా అవుతుందండి. మన perugu vada రెడీ అయిపోయింది. ఎంత సాఫ్ట్గా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. చిక్కగా పెరుగులా ఉంది కదా. మీకు అలా వద్దు అనుకుంటే మీరు మజ్జిగని పలసగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching my video.